ఏం చెప్తారా? ఒకటి ముప్పై. పళ్ళతో ఉన్నాయా ఏమన్నా? పళ్ళు ఉన్నాయా? రెండు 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 పళ్ళ. ఎవరు పదే? ఎర్రబాటు నుంచి వచ్చినారు. రెండు పళ్ళతో ఉండు. ఒకటి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ಒಂದು ಮೂವತ್ತು ఒక లక్ష ముప్పై వేలు. ಎರಡು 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 హల్ల అయితే రెండు హల్లు రెండు పళ్ళతో ఉన్నటువంటివి. నెంబర్ ఉంది పదే చెప్పు.
తొంభై ఒకటి డబల్ మూడు సున్నా ఎనిమిది అరవై రెండు ముప్పై ఎనిమిది ఎనిమిది.
తొంభై ఒకటి డబల్ మూడు సున్నా ఎనిమిది అరవై రెండు ముప్పై పేరు ముప్పై ఎనిమిది సుధాకర్.
సుధాకర్.
ఏ ఊరంటే?
ఎర్రబాడు.
ఎర్రబాడు, గోనెగండ్ల మండలం. ఓలేని అవ్వా, ముందు సంసారం ఓకే, వెనక మాత్రం చూడండి. ఆ ప్రస్తుతానికి తాకేమో గుంట వేసుకొచ్చినట్టున్నాడు. మరి ఏందనేది అడుగుదాం. మాత్రం దీన్ని చూసుకుంటే అట్లుంది కానీ బ్లాక్ టైగర్ మరి వెనక భాగం చూసుకుంటే పరిస్థితి అది. ఏమైందా తాకు? ఏమైనా అయిందా కదా?
ఎద్దు
అలా అలా అయింది. బాగా అవుతుందా? ఓకే. వజ్రం పుట్టి పుట్టేదే పాపం మీద అలా తోకి ఆ సంసారం అట్లా అయిపోయేది.
లేకుంటే చెప్పండి బేరం
ఉండదు ఉండదు ఉండదు. మరి ఏం చేస్తాం, రాజు ఎట్లా ఉంటే ఏదో ఒకటి టిక్కు.
ఎవరానా?
రవాడ చూడు, గోనెగండ్ల మండలం. నమస్తే కోసే నేను ఎవరు నిన్ను చూడాలి మేము. ఆదివారం జరిగినటువంటి మార్కెట్లోకి వచ్చినటువంటి దూడలు మరి నాణ్యత ఉంది ముర్రాలతోనూ మరి సంసారం చదరంగం ఏమో పాపం బాగుంటుంది. ఏమైందని తాకుదని
మంగిరేమో
కదా మింగిరేనది
సులిగిరే దశ సులిగిరి
ఏంటిది చూడే.
సులిగిరి అయ్యమ్మది మంగిరి మంగిరి ఉంటుంది.